ఈరోజు డెబ్బై ఆరో ward A P H B colony door to door ప్రచారం చేయడం జరిగింది. విశాఖ తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి మోత్కుపల్లి శ్రీభరత్ గారు, అదేవిధంగా Gajuwaka శాసనసభ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు గెలుపు కోసం డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఏ ఇంటికి వెళ్ళినా సరే విశేష స్పందన వస్తుంది. బాబు, ఈ దుర్మార్గుడిని మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఈ దుర్మార్గుడు ఎప్పుడు దిగుతాడన్న ఆలోచనతో మేము చూస్తున్నాం. మంచి అవకాశం వచ్చింది, మేము అందరం కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపిస్తాం, తెలుగుదేశం అభ్యర్థికి ఓటేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో అనేక ఇబ్బందులు పడ్డాం. ఎవరు కూడా కనీసం సంతోషంగా లేని పరిస్థితి ఉంది. పెన్షన్లు కట్ చేసేశారు, రేషన్ కార్డు తీసేశారు. అదేవిధంగా వెయ్యి రూపాయలు హౌస్ ట్యాక్స్ ఉంటే వాళ్ళు రేషన్ కార్డు తీసేయడం వల్ల పెన్షన్లు కూడా పోయని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. ఈరోజు టీడీపీ ప్రభుత్వం వస్తే సూపర్ సిక్స్ పథకం కింద ప్రతి ఇంటికి కూడా పెన్షన్ మూడు వేల నుంచి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా పేద ఇంటికి ప్రతి పేద కుటుంబానికి కూడా మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకి ఫ్రీ బస్ ప్రయాణం. ఏంటంటే ఎన్నడూ లేని విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అదేవిధంగా ప్రజలకు అందించిన ఆలోచనతో ఈరోజు ముందుకు వచ్చారు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా డోర్ డోర్ ప్రచారం చేస్తుంటే అనేక స్పందన వస్తుంది. ఇదే మేము స్ఫూర్తితో ముందుకెళ్తాం. రేపు పదమూడు తారీఖు జరగబోయే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు కూడా సైకిల్ ఓటేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము కూడా సంతోషిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఉమ్మడి ఉమ్మడి పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు నేనున్నాను వెనకాల, మీరు ముందు నడండి అని చెప్పేసి అదే నరేంద్ర మోడీ గారు కూడా సపోర్ట్ చేయడం చాలా సంతోషం విషయం. రాబోయే రోజుల్లో ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబం ఆ కూటమి ఆ అధికారం రావడం ఖాయమని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను.
అదరని బెదర.